పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మనము కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7 నుండి 10 వచనాలు చదువుకుందాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7 నుండి 10 వచనాలు. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. అది పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయము, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచనసారమని నాతో చెప్పెను. చదవబడిన దైవలేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, ఘనుడవైన మా ప్రియ ప్రభువా, మీ ఘననామానికి స్తోత్రము చెల్లిస్తున్నాం. చదివిన లేఖన భాగములో మాకు తేటగా సంగతిని బయలుపరచి మీ నామమునకు మహిమ, ఘనత, కీర్తి ప్రభావములను ఆరోపించుకుంటారని కోరుచున్నాం. మా ప్రభువా, సమస్త విషయాలలో మీ సహాయమిచ్చి మమ్మను బలపరచి భద్రపరచి మీరు మాకిస్తున్న క్షేమము కొరకు స్తోత్రములు. ఏ యోగ్యత లేని మా పట్ల ఇంత గొప్ప ప్రేమ చూపినందుకు మిమ్మును కొనియాడుచున్నాము. మా ప్రభువా, అన్ని విషయాలలో ఎల్లవేళలా మీ కనికరమును మాపై ఉంచి బలపరచి నడిపించమని, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది అని మా ప్రభువా మరి మీ వచన భాగంలో మేము చదువుకున్నాం. అందున్న అమూల్యమైన విషయాలు అర్ధసహితంగా మాకు బయలుపరచి మీరు మహిమ పొందుతారని వేడుకుంటూ మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న సంగతిలో అమూల్యమైన విషయాలు మనము అర్థం చేసుకుంటూ ఉన్నాం. నిజమే, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం ఆసన్నమైనప్పుడు జరిగే పరిస్థితులు ఏమిటో మనం వింటూ వస్తున్నాం కదా. గత వర్తమానంలో 7 నుండి 10 వచనాలలో గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, వివాహమును గూర్చిన 3 భాగాలు. అందులో ఒకటి వివాహమును గూర్చిన సంకల్పం, 2 వివాహమును గూర్చిన ప్రధానం, 3 వివాహము జరుగు సమయం. ఇలాగున సంగతులను మనము విన్నాం. వివాహమును గూర్చిన కొన్ని సత్యాలు మనం ఆలోచన చేసినప్పుడు, ఒకటి, వివాహం ఎక్కడ జరుగును? 2, వివాహం ఎప్పుడు జరుగును? 3, అసలు పెండ్లి కుమారుడు ఎవరు అనే సంగతులు మనం విన్నాం. 3 విషయాలు, 3 ప్రశ్నలకు జవాబులు విన్నాం. వివాహం ఎక్కడ జరుగుతుంది? పరలోకమందు జరుగుతుంది. వివాహము ఎప్పుడు జరుగుతుంది? 7 ఏండ్ల శ్రమల అంతములో వివాహం పరలోకంలో జరుగుతుంది. 7 ఏండ్ల శ్రమల అంతములో జరుగుతుంది. పెండ్లి కుమారుడెవరు? పెండ్లి కుమారుడు క్రీస్తు ప్రభు, రాజకుమారుడైన పెండ్లి కుమారునికి సాదృశ్యం. ఈ 3 ప్రశ్నలకు జవాబులు మనం విన్నాం. ఇక నాలుగవ ప్రశ్న, పెండ్లి కుమార్తె ఎవరు? పెండ్లి కుమార్తె ఎవరు అనంటే, ఈ పెండ్లి కుమార్తెను గూర్చి వ్యాఖ్యానకర్తలలో భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఆ భేదాభిప్రాయాలు ఏమిటో మీకు కొద్దిగా వివరించే సంగతిని నేను చేస్తాను. అందులో ఒకటి ఏ ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7లో గొర్రెపిల్ల భార్య అనబడుటను బట్టి ఆమె ఇశ్రాయేలీలకు సాదృశ్యమని కొందరు అభిప్రాయపడుచున్నారు. గొర్రెపిల్ల భార్య అనబడుటను బట్టి.
ఆమె ఇశ్రాయేలీలకు సాదృశ్యమని కొందరు అభిప్రాయం. అయితే ఇశ్రాయేలు జనాంగములో ప్రధాన యాజకుడు విడువబడిన దానినైనను విధవరాలినైనను పెండ్లి చేసుకొనకూడదు, కన్యకనే పెండ్లి ఆడవలెను. లేవియాకాండం 21వ అధ్యాయం 10వ వచనం. లేవియాకాండం 21వ అధ్యాయం 10వ వచనం మరియు 13, 14 వచనాలలో ఇశ్రాయేలు జనాంగములో ప్రధాన యాజకుడు విడువబడిన దానినైనను విధవరాలనైనను పెండ్లి చేసుకోకూడదు, కన్యకని పెండ్లి చేసుకొనవలెను. అలాగైతే యేసుక్రీస్తు ప్రధాన యాజకుడే కదా. మరి యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు హెబ్రీ పత్రిక 4:14 ప్రకారం, హెబ్రీ పత్రిక 4:14 ప్రకారం, అలాగే హెబ్రీ పత్రిక 7:26 ప్రకారం ఇశ్రాయేలు జనాంగము విడువబడినదనియు, ఇశ్రాయేలు జనాంగం విడువబడినదనియు. ఆ మాట ఎక్కడుంది? ఇర్మియా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. ఇర్మియా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో ఆ మాట ఉన్నది. విధవరాలనియు విధవరాలనియు విలాప వాక్యాలు 1:1 చెప్పుచున్నది. విడువబడినదని ఇర్మియా గ్రంథం 3:8లోను, విధవరాలనియు విలాప వాక్యాలు 1:1లో చెప్పబడి ఉన్నది. అలాగే హోషియా 4:15లో వేశ్య అని ఉన్నది. అంటే ఈ ముగ్గురిని చేసుకోకూడదు ప్రధాన యాజకుడు. ఎవరిని? విడువబడిన దానిని కానీ, విధవరాలను కానీ, వేశ్యను కానీ చేసుకొనకూడదు. అయితే యెషయా గ్రంథం 64:4లో, యెషయా గ్రంథం 64:4లో, అలాగే హోషియా గ్రంథం 2వ అధ్యాయం, హోషియా గ్రంథం 2వ అధ్యాయం 14 నుండి 20లోని సంగతి యెహోవా దేవునికి ఇశ్రాయేలీలకు ఉన్న సంబంధమును సూచించి చెప్పబడినది గాని పరలోకములో జరుగు వివాహమును ఆ సందర్భమును కాదు.
అర్థమైందండి? యెహోవా దేవునికి ఇశ్రాయేలులకున్న సంబంధము సూచించి చెప్పబడినది గాని పరలోకములో జరుగు వివాహ సందర్భము కాదు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు ఈ వ్యాఖ్యానం. అర్థమైందండి? గొర్రెపిల్లే భార్య అనడాన్ని బట్టి ఆమె ఇశ్రాయేలుకు సాదృశ్యమని కొందరు అభిప్రాయం అని చెప్పాని, ఇది కరెక్ట్ కాదు అని మనకు అర్థమైంది. ఇక బి, హేబేలు మొదలుకొని పాత క్రొత్త నిబంధన కాలపు భక్తులందరూ పెండ్లి కుమార్తె అని మరి ఒక అభిప్రాయం ఉంది. అర్థమైందండి? హేబేలు మొదలుకొని పాత క్రొత్త నిబంధన కాలపు భక్తులందరూ పెండ్లి కుమార్తె అనే మరొక అభిప్రాయం ఉంది. కానీ పెండ్లి కుమారుడు లేనప్పుడు పెండ్లి కుమార్తెతో నిమిత్తము లేదు. పెండ్లి కుమారుడు లేనప్పుడు పెండ్లి కుమార్తెతో నిమిత్తము లేదు. యోహాను సువార్త 3:29లో, యోహాను సువార్త 3:29లో బాప్తిస్మమిచ్చి యోహానును నేను పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను కాననియు పెండ్లి కుమారుని స్నేహితుడననియు చెప్పెను. ఏమని చెప్పాడు ఆయన? నేను పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను కాను, పెండ్లి కుమారుని స్నేహితుడను అని చెప్పాడు. గనుక హేబేలు మొదలుకొని బాప్తిస్మమిచ్చు యోహాను వరకు పెండ్లి కుమారుని స్నేహితులే గాని పెండ్లి కుమార్తె కాదు. హేబేలు మొదలుకొని ఎవరి వరకు? యోహాను వరకు పెండ్లి కుమారుని స్నేహితులే గాని పెండ్లి కుమార్తె కాదు. ఎందుకంటే యోహాను కాలము వరకు ధర్మశాస్త్రము ప్రవక్తలు ఉండిరి. యోహాను కాలము వరకు ఎవరున్నారు? ధర్మశాస్త్రమున్నది, ప్రవక్తలును ఉన్నారు. గనుక పాతకాలానికి చెందిన వారు పెండ్లి కుమార్తె కాదు, వారందరూ పెండ్లి కుమారుని స్నేహితులు. ఇది కూడా క్లారిటీగా మనకు అర్థమైంది. అర్థమైందండి? కనుక ప్రియులారా, గొర్రెపిల్ల భార్య కాదు. ఎందుకని? విడువబడిన దానిని గాని, విధవరాలను గాని, వేశ్యను గాని ప్రధాన యాజకుడు పెండ్లి చేసుకొనకూడదు.
ఇప్పుడు మనం హేబేలు మొదలుకొని పాత నిబంధన భక్తుల అందరూ కూడా పెండ్లి కుమార్తె అని అంటుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. మరి ఎవరు? హేబేలు మొదలుకొని బాప్తిస్మమిచ్చి యోహాను వరకు ఉన్నటువంటి వారెవరు? పెండ్లి కుమారుని స్నేహితులు అని మనకు అర్థమైంది. ఇక ABC లేక పార్ట్ 3 మనం చదివితే, అయితే పెండ్లి కుమార్తె ఎవరు? ప్రియులారా, దైవ గ్రంథములో మనము ఆలోచన చేసినప్పుడు మరి పెండ్లి కుమార్తె ఎవరు? సి, పెండ్లి కుమార్తె ఎవరు? ఏ మనం విన్నాం, బి మనం విన్నాం, సి. అయితే పెండ్లి కుమార్తె ఎవరు? అపోస్తల కార్యములు 2వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 2వ అధ్యాయములో పెంతెకోస్తు దినమున సంఘము స్థాపించబడినది కదా. పెంతెకోస్తు దినమున సంఘము స్థాపించబడినది మొదలుకొని యేసు ప్రభు ఆకాశ మండలమునకు వచ్చు పర్యంతము రక్షింపబడిన వారే పెండ్లి కుమార్తె. ఎవరండి పెండ్లి కుమార్తె ఎవరు? పెంతెకోస్తు దినమున సంఘము స్థాపింపబడినది మొదలుకొని యేసు ప్రభు ఆకాశ మండలమునకు వచ్చు పర్యంతం రక్షింపబడిన వారు పెండ్లి కుమార్తె. ఆదాము జన్మించిన తరువాత ఆయనకు గాయము చేసి స్త్రీనిగా ఎలాగు నిర్మించెనో అలాగే కడపటి ఆదామైన యేసుక్రీస్తు ఈ లోకములో జన్మించి ఆయన గాయపరచబడి తన స్వరక్తము చేత సంపాదించుట ద్వారా ఉద్భవించినదే పెండ్లి కుమార్తె సంఘము. అర్థమైందండి? పెండ్లి కుమార్తె సంఘం. అపోస్తల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనములో ఒక చక్కని మాట మనం ఎరుగుదు. దేవుడు తన స్వరక్తము చేత సంపాదించిన తన సంఘం. కనుక సంఘం స్వరక్తము చేత సంపాదించబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27 నుండి 31లో, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27 నుండి 31లో సంఘమునకు క్రీస్తుకు ఉన్న సంబంధం భార్యాభర్తల సంబంధములో సాదృశ్యంగా చెప్పబడింది. సంఘమునకు క్రీస్తుకు ఉన్న సంబంధం భార్యాభర్తల సాదృశ్యములో చెప్పబడింది. అలాగే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనములో సంఘమును గూర్చి పౌలేమన్నాడు? పవిత్రురాలైన కన్యకను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని ప్రదానము చేసి తిని అంటున్నాడు. చూశారా, దైవ గ్రంథములో లేఖనంలో స్పష్టంగా వ్రాయబడిన ఈ విషయాన్ని మనము ఆలోచన చేయాలి. సంఘమును గూర్చి ఏమన్నాడు పౌలు? పవిత్రురాలైన కన్యక. ఇప్పుడు చెప్పండి, పెండ్లి కుమారుడు ఎవరిని చేసుకోవాలి? పెండ్లి కుమార్తె, పవిత్రురాలైన పెండ్లి కుమార్తె లేక కన్యక అయిన పెండ్లి కుమార్తె. అంతేగాని విడువబడింది కానీ, విధవరాలు కానీ, వేశ్యను కానీ చేసుకొనకూడదు. కాబట్టి పవిత్రురాలైన కన్యకను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పించవలెనని ప్రదానము చేసి తిని అంటున్నాడు. సంఘము పెండ్లి కుమార్తె, సంఘము పెండ్లి కుమార్తె. పాత నిబంధన కాలపు భక్తులు యోహాను సువార్త 3:29లో చెప్పబడినట్లు పెండ్లి కుమార్తె స్నేహితులు, పెండ్లి కుమార్తె స్నేహితులు ఎవరు? పాత నిబంధన కాలపు భక్తులు. మరియు కీర్తన 45:13-14లో, కీర్తన 45:13-14లో అంతఃపురములో నుండు రాజకుమార్తె కేవలము మహిమ గలది అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, అంతఃపురములో నుండి ఉండు రాజకుమార్తె కేవలం మహిమ గలది, విచిత్రమైన పనిగల వస్త్రమును ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు అనే మాట అక్కడ వ్రాయబడింది. ఆమె పెండ్లి కుమార్తె.
ఆమె పెండ్లి కుమార్తె. అర్థమైందండి? క్రొత్త నిబంధన కాలముకు చెందిన సంఘం పెండ్లి కుమార్తె అయి ఉండగా, పాత నిబంధన కాలపు భక్తులు పెండ్లి కుమార్తె చెలికత్తెలనై ఉన్నారు. అక్కడేమన్నా చదువుకుంటున్నాం? అంతఃపురములో నుండు రాజకుమారి కేవలం మహిమ గలది, విచిత్రమైన పనిగల వస్త్రములు ధరించుకొని రాజునొద్దకు తీసుకుని రాబడుతూ ఉండగా, ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచూ ఉన్నారు. ఆమె పెండ్లి కుమార్తె అంటే క్రొత్త నిబంధన కాలమునకు చెందిన సంఘం పెండ్లి కుమార్తె అయి ఉండగా, ఈ పాత నిబంధన కాలపు పెండ్లి కుమార్తె యొక్క చెలికత్తెలుగా ఉన్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి నుండి 10 వచనాలు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 1 నుండి 10 వచనాలు చదివిన అక్కడ 10 మంది కన్యకలు మనకు కనబడతారు. ఈ 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొనరండి. 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొనరండి అని తెలుగు భాషలో ఉన్నది, కానీ గ్రీకులో పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను ఎదుర్కొనరండి అని ఉన్నదట. ఇక్కడేమనుంది తెలుగు బైబిల్లో? పెండ్లి కుమారుని ఎదుర్కొనరండి అనుంది. కానీ గ్రీకులో ఏమనుందట? పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను ఎదుర్కొనరండి అని ఉన్నది. బుద్ధిగల 5గురు కన్యకలు పెండ్లి కుమార్తె కాదు, కానీ పెండ్లి కుమారునికి పెండ్లి కుమార్తెకు స్నేహితులు. క్రొత్త నిబంధనలో పెండ్లి కుమార్తెను గూర్చి ఎక్కడైనను ఏకవచనమే వాడబడింది గాని బహువచనము వాడబడలేదు. పెండ్లి కుమార్తెలు అనుందా? లేదు. బహువచనం ఎక్కడ లేదు, ఏకవచనమే. కనుక ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం, అలాగే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం. అలాగే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7, 8 వచనాలు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7, 8 వచనాలు. అలాగే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనం, 9, 10 వచనాలు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనం, 9, 10 వచనాలు. బుద్ధిగల ఐదుగురు కన్యకలు పెండ్లి కుమార్తె చెలికత్తెలై ఉన్నారు గాని వారు పెండ్లి కుమార్తె కారు. ఇప్పుడు ఒక మాట అడుగుతా, పెండ్లి కుమార్తె ఎవరు? పెండ్లి కుమార్తె ఎవరండి?
సంఘం.
సంఘమే గాని పాత నిబంధన భక్తులు కారు. వారు పెండ్లి కుమార్తె చెలికత్తెలు, స్నేహితులు అని చెప్పాలి. కాబట్టి ఇంత తేటగా బైబిల్ గ్రంథం మనకు అర్థమవుతుంది. పెండ్లి కుమార్తె ఎవరు అనే ప్రశ్నలో గొర్రెపిల్ల అంటారు, కాదు. పాత నిబంధన భక్తులు అంటారు, వారు కాదు. 10 మంది కన్యకలలో 5గురు బుద్ధి గలవారంటారు, వారును కాదు. మరి ఎవరు అని అన్నప్పుడు క్రీస్తు యేసు రక్తములో కడుగబడిన సంఘం. వారే ఎవరండి? కన్యక. రక్షించబడి ప్రభు రాకడ కొరకు ఎదురు చూచే సంఘమును రేపు ఆయన వివాహం చేసుకోబోతున్నాడు. దైవలేఖనంలో వ్రాయబడిన మాట, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది కనుక ప్రతివారు జాగ్రత్త కలిగి రేపు ప్రభువుతో వివాహం చేసుకోగలుగునట్లు సంఘములో చేర్చబడి సరిగా దేవునితో సమాధానము కలిగి సత్యములో స్థిరముగా ఉండవలనని ప్రభువైన దేవుని పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇక తర్వాత వర్తమానం విందాం. పెండ్లి కుమార్తె సిద్ధపాటు, పెండ్లి కుమార్తె వస్త్రములు, వీటిని గురించిన వివరాలు విందాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. మీ దివ్య లేఖనంలో వ్రాయించిన ప్రతి సంగతి కొరకు స్తోత్రములు. తేటగా మాకు అర్థమవ్వగలుగునట్లు మీ ఆత్మ సహాయం మాకు అందించి మమ్మను బలపరచి భద్రపరచి మాకు మీరు క్షేమమును కలిగిస్తూ ఉన్నందుకు స్తోత్రం. ప్రాణప్రియుడా, ప్రాణనాథుడా, మిమ్మును మేము ప్రేమిస్తూ మధురమైన ప్రేమను మేము కలిగి మీరిచ్చే ప్రేమను పొందుకునే వారముగా, మరింత సిద్ధపడే వారముగా మమ్మను బలపరుస్తున్నారని నమ్మి స్తుతిస్తూ, మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడు, మమ్మను అన్ని విధాలా జ్ఞాపకం చేసుకుని మా పక్షముగా మేలు చేసి మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, సంగతి అర్థమైందని నేను నమ్ముతూ ఉన్నాను. మిగిలిన పాఠం తర్వాత విందాం.